నమస్కారం. ఎప్పుడు మీ TOP9 STUDIO news channels తో పాటు ELECTION STRATEGIES గా మేము ముందుకు రాబోతుంది. అంటే రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము ELECTION STRATEGIES గా అభ్యర్థి గెలిపే లక్ష్యంగా పనిచేస్తాం. మేము ఆ అభ్యర్థి గెలుపుకు పలు ప్రణాళికలు రచించి గెలిపే లక్ష్యంగా కార్యక్రమాలు నిర్వహిస్తాం. అంటే ఆ గెలుపుకు అవసరమైన మార్గాలను అన్వేషిస్తూ సర్వేలు నిర్వహించడం మరియు డిజిటల్ ప్లాట్ఫామ్స్ అంటే ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని మేము హ్యాండిల్ చేస్తాం. అదేవిధంగా డిజిటల్ వాల్ క్యాన్వాసింగ్ లాంటి కార్యక్రమాలు నిర్వహించడం మరియు అభ్యర్థికి కావాల్సిన వాల్ పోస్టర్స్, స్టిక్కర్స్, బ్యానర్స్ లాంటి డిజైన్ చేయడం, అందించడం లాంటి కార్యక్రమం నిర్వహిస్తాం. రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో అభ్యర్థి గెలిపే లక్ష్యంగా పనిచేయడానికి మరోసారి టాప్ ELECTION STRATEGIES గా మేము ముందుకు రాబోతుంది. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి, ఆదరించి, మా ఛానల్ని మీరందరూ కూడా ఆదరించి ఆశీర్వదించగలరని మనవి చేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ.